హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సుజిత. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే ఎగ్లెస్ ఆమ్లెట్ చూద్దాము. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి 1/3 కప్పు మైదా తీసుకోవాలండి. తర్వాత కొంచెం బేకింగ్ పౌడర్ యాడ్ చేయాలి. బేకింగ్ సోడా కాదు, బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్.
ఇలా ఈ పౌడర్ మొత్తాన్ని బాగా మిక్స్ చేయాలండి.
ఈ మిక్స్ని బాగా మిక్స్ చేయాలి. పౌడర్ని ఎందుకు మిక్స్ చేయాలి అంటే దీంట్లో ఏదైనా కొంచెం ఉండలుగా ఉన్నా అది మొత్తం మిక్స్ అయిపోతుంది. సో ఫస్ట్ పౌడర్గా ఉన్నప్పుడు కొద్దిగా మిక్స్ చేయాలి. అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాతనే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి ఫుల్గా యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దానికంటే కొంచెం పల్చగా ఉండాలి బ్యాటర్. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ ఆమ్లెట్కి ఒక స్పెషాలిటీ ఉందండి. ఒక్కొక్క కడాయిలో ఒక్కోలా వస్తుంది. అంటే ఇక్కడ సిల్వర్ కడాయి కదా, దీనికి ఇంకో ఒకలా వస్తుంది. అలానే మనం నాన్ స్టిక్ తీసుకున్నామంటే దానికి ఇంకోలా వస్తుంది. క్యాస్ట్ ఐరన్ వాడామంటే దానికి ఇంకోలా వస్తుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో వస్తుంది. కానీ టేస్ట్ అనేది ఏ కడాయిలో యూస్ చేసినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని కడాయిస్లో ఏంటి అంటే స్టిక్కీగా అంటుకునేస్తుంది కింద వైపు. సో అది కొంచెం చూసుకునేసి ఆమ్లెట్ వేసుకోండి. ముందుగా కడాయి పెట్టిన తర్వాత కొంచెం హీట్ ఎక్కనిచ్చి ఒక table spoon or 2 table spoon oil వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బ్యాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది మనకి ఎంత కావాలో అంత. నేనైతే ఇక్కడ 3 or 4 గరిటెలు యూజ్ చేశానండి పిండిని. కొంచెం జాగ్రత్తగా వేయాలి ఆమ్లెట్. కింద అడుగు వైపు స్టిక్కీ స్టిక్కీగా అంటుకొని పోతుంది కొన్నిసార్లు. సో కొంచెం జాగ్రత్తగా ఆమ్లెట్ మనం టర్న్ చేసుకోవాలి. ఒకసారి పిండి అలా వేసిన తర్వాత కడాయిని పట్టుకొని కొంచెం అలా పిండిని అలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఒకవేళ ఎక్కువ చోట వచ్చిందంటే కొంచెం లావుగా వచ్చిందంటే మనకి.
ఆమ్లెట్ లాగా అనిపిస్తుంది. సో బాగా కాలిన తర్వాతనే మనం ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ బాగా కాల్చుకున్న తర్వాతనే ఇటైతే తిప్పుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ. ఆమ్లెట్
Hayır.
Ready.